ఫ్రెండ్స్, ఇవి ఎంతకాలం ఈ ఇంటి ముందు ఉంటాయో తెలీదు. వాళ్ళ అమ్మకి ఆహారం పెట్టడం వలన వాళ్ళ అమ్మ తీసుకొచ్చి వదిలేసి అది ఎటు పోయింది. అది మంచి భోజనం టైంకి వచ్చింది, తినేసి పోతుంది. మధ్య మధ్యలో వస్తుంది, పాలు ఇస్తుంది. పాపం వాటి పాలు సరిపోక ఇవేమో మధ్య మధ్యలో బాగా అరుస్తుంటుంటే ఇంకా నేనేమో ఒక పాల ప్యాకెట్ తీసుకొచ్చి వీటికి పోస్తున్నాను. అది కూడా హాఫ్ ప్యాకెటే పోస్తాను, పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చి దాంట్లో కొన్ని వాటర్ కలుపుతాను, లేకపోతే వాతం చేస్తుంది. వాటర్ కలపాలి ఖచ్చితంగా. అలాగే డైరెక్ట్ పాలు పోయకూడదు, లైట్ గోరువెచ్చగా చేసి పోస్తే వాటిలో ఉన్న బ్యాక్టీరియా అని ఉంటే వాటికి వాతం చేయకుండా ఉంటుంది మిత్రులారా. అంతే, అంతమించి ఏం లేదు. మనలాగే అవి కూడా చూడండి బ్రదర్, కొన్నాళ్ళు మేము ఆహారం సంపాదించుకునేంతవరకు వీధిలోకి వెళ్ళి కొంచెం మాకు కొద్దిగా ఫుడ్ పెట్టు అన్నట్టు ఇవి ఒక్కొక్కటి చెప్తున్నాయి మిత్రులారా. ఓకే, నేను పెడతాను అని చెప్తున్నాను. ఎవరన్నా తీసుకుంటే పర్లేదు మీ ఫ్రెండు, కాకపోతే ఎవరు తీసుకుంటారు, వీధి కుక్కలం కదా మేము. అందువలన కొద్దిగా మేము పెద్దగా అయ్యేంతవరకు కొద్దిగా ఆహారం పెట్టు అనుకుంటూ మా ఇంటి చుట్టే తిరుగుతున్నాయి. ఓకే, పొద్దున పెరుగన్నం పెట్టాను. వాళ్ళ అమ్మ వచ్చి వీటిని ఒక తిట్టింది. తిట్టి వాళ్ళ మమ్మీ తిన్నది, మీరు అప్పుడే అన్నం తినకూడదమ్మా, పాలు తాగండి అని పాపం పాలు ఇచ్చింది. అప్పుడు నాకు అర్థమైంది. నేను మళ్ళీ పాల ప్యాకెట్ తీసుకొచ్చి పాలు పోసాను, తాగుతున్నాయి. ఈ వీధి కుక్కలైనా వాళ్ళ తల్లిని చూడండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది మిత్రులారా. ఇవి కూడా మంచిగా ఉన్నాయి, అందంగా ఉన్నాయి. మొత్తం ప్యూర్ బ్లాక్ తలకాయ, కాళ్ళు ఓన్లీ, మధ్యలో కాదు మిత్రులారా. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఇలాగే ఉంటుంది మిత్రులారా పరిస్థితి. ఇది చిత్తకార్తె అయిపోయింది కాబట్టి ఇవన్నీ ఫుల్గా పుడతాయి అన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద సిటీల్లో ఏంటంటే మా భద్రాచలంలో ఏబీసీ సెంటర్ అనేది లేదు. అంటే పిల్లలు పుట్టకుండా మగవాటిని పట్టుకొని ఆపరేషన్ చేస్తారు. మరి ఇక్కడ వాళ్ళు మాత్రం ఏం చేయరు మిత్రులారా. అందువలన పాపం ఊర్లో కుక్కలు ఫుల్గా ఉంటాయి భద్రాచలంలో. భద్రాచలంలో అసలు అత్యంత భయంకరంగా ఉంటాయి మిత్రులారా. కొద్దిగా ఆపరేషన్ చేస్తే కొద్దిగా వాటి జనాభా తగ్గుతుంది. చేయకపోతే ఇంక ఇలా పెరుగుతూ ఉంటుంది. పాపం ఎవరు పట్టించుకోరు. మనం పెంచుకుందాం అనుకుంటే ఎన్ని కుక్కలను పెంచుకుంటాం మీరే చెప్పండి. ఇప్పుడు నా వీడియోస్ మొత్తం చూస్తే అర్థమైద్ది నేను ఎన్ని కుక్కలకి ఫుడ్ పెడుతున్నానని. వాటన్నిటిని మనం పెంచుకోలేం కదా మిత్రులారా. అలా అనేసి అందరిలాగా మనం వదిలేయలేం. కొద్దిగా ఫుడ్ ఆహారం అవి అందిస్తూ ఉంటాం. దయచేసి మీరు కూడా ఇలా వీధి కుక్కలు కనిపించినప్పుడు కొద్దిగా ఎంతో కొంత ఆహారం పెట్టండి. అక్కడ దగ్గరలో ప్లేట్లు ఏమన్నా ఉంటే కొంచెం నీళ్లు పోయండి. ఇంకా అంత మించి మనం ఏం చేస్తాం మిత్రులారా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు చచ్చిపోయేంతవరకు ఎవరైనా కానీ తినాలి. తినటం కోసం బతకమంటలేదు నేను. తిండి కోసం ఎదురు చూసే మనుషులకైనా జంతువులకైనా కాస్త తిండి పెట్టండి అని చెప్తున్నాను అంతే మిత్రులారా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏ వీడియో మీద డబ్బులు వచ్చినా ఇలాంటి వాటికి ఎక్కువ ఉపయోగపడతాయండి.
అయితే ఇందులో ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ కనిపించే కుక్క ఇప్పుడు మన వైపు చూసింది కదా, అదేనో బ్యాక్ సైడ్ ఉన్న కుక్క. ఆ రెండు ఇప్పుడు ఈ బాక్స్లో ఆడుకుంటున్నాయి మిత్రులారా. చూడండి, ఆ బాక్స్లో పెడితే అవి మంచిగా ఆడుకుంటున్నాయి. అయితే ఇప్పుడు ఈ కుక్కల్లో ఇప్పుడు రైట్ సైడ్ మన వైపు చూస్తుంది కదా, ఆ కుక్కకి కొంతమంది తాగుబోతులు రిక్షా మీద ఏంటంటే ఇటుక లోడ్ వేసుకొని దాన్ని మెడ ఎక్కిచ్చారు. అండ్ కాలు కూడా ఫ్రాక్చర్ అయింది. ఆ పాయింట్ దగ్గర పట్టుకుంటే అటు ఇటు రెండు ముక్కలు అయ్యింది పాపం. అది దగ్గర దగ్గర ఇప్పుడు 5-6 రోజుల నుండి నరక యాతన పడుతుంది. ఇప్పుడు మీకు కనిపించేది రైట్ సైడ్ ఉన్నది లెఫ్ట్ సైడ్ కుక్క అండి. ఇది బాగానే ఉంది, ప్యూర్ కలర్ బ్లాక్ కుక్క కూడా చాలా బాగుంది. కానీ ఇప్పుడు రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇటు లెఫ్ట్ సైడ్ మన వైపు చూస్తుంది. ఆ కుక్కకే చాలా సీరియస్గా ఉంది మిత్రులారా. నేను రోజు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేపిస్తున్నాను. నైట్ పూట అది నిద్రపోవడం లేదు, బాగా అరుస్తుంది. నేను దాన్ని చూసుకుంటూ నాకు కూడా 4-5 రోజుల నుంచి సరైన నిద్ర లేదు మిత్రులారా. పగలు పడుకుందాం అనుకుంటే ఈ అందరిది మామూలుగా మధ్యతరగతి కుటుంబాలే కాబట్టి పనులకు వెళ్ళాలి. కాబట్టి చూడండి, దయచేసి తాగినప్పుడు ఏ వాహనాన్ని కూడా మీరు తోలకండి. అది ఎలాంటి బండి అయినా కానీ అసలు తాగినప్పుడు సైలెంట్గా వెళ్ళి ఇంట్లో పడుకోండి. కానీ అలా బయట పనులకు వస్తే ఇంక ఇలాగే ఉంటుంది. మన వల్ల మూగజీవులకు ఇలా ఇబ్బంది కలుగుతుంది మిత్రులారా. పాపం చూడండి, అది నరక యాతన అసలు అది మామూలుగా పడటం లేదు. చూడండి, ఇప్పుడు పాలు తాగేది అదే. ఇప్పుడు ఇక్కడ ఉన్న కుక్కల్లో ఎక్కువ లావుగా మంచిగా చాలా బాగుంది కుక్క అది. ఇప్పుడు రైట్ సైడ్ ఉన్న కుక్క, ఇటు లెఫ్ట్ సైడ్ క్లియర్గా మీకు పెట్టాను చూడండి. చాలా దీనంగా చూస్తుంది. కాలు కాడు చూడండి, ఫ్రాక్చర్ అయ్యి ఉంది. అయితే ఈరోజు కాలుకి దానికి కట్టు కడతానన్నారు, నిన్నే కట్టేవాళ్ళు. కాకపోతే ఆ వాపు తగ్గాలి అని చెప్పేసి డాక్టర్స్ ఇవాళకి పోస్ట్ పోన్ చేశారు, రేపు పొద్దున కడతానన్నారు. పాపం అంతకు ముందు రోజు ఇవి లైఫ్ లాంగ్ మంచి కలిసి ఉంటాయని ఒక పోస్ట్ పెట్టాను. బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే అదే కొద్దిగా ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతుంది. అయితే కొంచెం పర్వాలేదు మిత్రులారా, ఇప్పుడు ఎక్కువ అరవడం లేదు. ఆ కాలు ఒకటి సెట్ అయితే చాలు. ఇంకా నేను ఇంటికి వచ్చిన వెంటనే నా మాట విని అది స్పీడ్ స్పీడ్ వస్తుంది. నేను వీటికి పాలు కూడా ఒక సిరింజ్ బాటిల్స్తో పెడుతూ దానికి పడుతున్నాను మిత్రులారా. డైరెక్ట్గా అది తాగలేకపోతుంది, అసలు నించున్న పరిస్థితి లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ వీధిలో కూడా ఇవన్నీ వీధి కుక్కలే మిత్రులారా.
ఏదో ఒకటి ఉంటాయి కుక్కలు. అవి పెరిగేంతవరకు కొంచెం వాటిని పట్టించుకోండి, వాటికి ఆహారం పెట్టండి. పెడితే మీ వీధికి ఒక ప్రొటెక్ట్గా ఉంటాయి, ఒక బాడీగార్డ్లా పనిచేస్తాయి. వీధి కుక్కలు చాలా మంచి మిత్రులారా. చూడండి, రైట్ సైడ్ ఉన్నది, లెఫ్ట్ సైడ్ ఉన్నది ఎంత తగ్గిపోయిందో చూడండి. దానికి తొందరగా కోలుకోవాలని మీరందరూ కోరుకోండి. ఎవరి నోరు ఎలా ఉంటుందో తెలీదు, మీరు నోరు బాగుంటే దానికి సెట్ అవుతుందని.